Digital arrest పేరుతో అమాయకుల్ని మోసం చేస్తున్న ముఠా గుట్టును తిరుపతి పోలీసులు బట్టబయలు చేశారు. ఢిల్లీ సీబీఐ అధికారులమని బెదిరించి తిరుపతి త్యాగరాజనగర్కు చెందిన అరవై ఐదేళ్ల మహిళ నుంచి రెండు కోట్ల యాభై లక్షల రూపాయలు నొక్కేశారు ఈ కేటుగాళ్లు. మీ బ్యాంకు ఖాతాల ద్వారా రెండు వందల కోట్ల రూపాయల లావాదేవీలు జరిగాయని, ఇది మనీ లాండరింగ్ కిందికి వస్తుందని వీడియో కాల్ ద్వారా బాధితురాలు బెదిరించి డబ్బులు కొట్టేశారు. తాను మోసపోయానని ఆలస్యంగా గుర్తించిన బాధితురాలు పోలీసులకు ఫిర్యాదు చేశారు. కేసు నమోదు చేసి దర్యాప్తు చేసిన పోలీసులు నిందితులు రాజమండ్రికి చెందిన వినయ్ కుమార్, అతని సోదరుడు వైజాగ్కు చెందిన అరుణ్ కుమార్గా గుర్తించారు. వినయ్ థాయిలాండ్కు నగదు తీసుకుని పారిపోయాడు. అరుణ్ కుమార్ను పోలీసులు అరెస్ట్ చేశారు. వినయ్ థాయిలాండ్ వెళ్లే ముందు తన సోదరుడు అరుణ్కి ఒక X U V seven double O car కొనిచ్చాడు. ఆ కారుతో పాటు ఇరవై నాలుగు లక్షల నగదు, రెండు సెల్ ఫోన్లు, రెండు ల్యాప్టాప్లు, పదహారు గ్రాముల బంగారాన్ని పోలీసులు సీజ్ చేశారు. ఈ కేసు పూర్తి వివరాలను తిరుపతి జిల్లా ఇన్ఛార్జి ఎస్పీ మణికంఠ మీడియాకు వెల్లడించారు.
tirupati జిల్లా పోలీసుల నుండి ఒక పెద్ద సైబర్ ఫ్రాడ్ కేసును మేము క్రాక్ చేసి సో దానిలో ఒక నిందితుడిని కూడా అరెస్ట్ చేశాము. వివరాల్లోకి వెళ్తే డిసెంబర్ నెలలో తిరుపతి జిల్లాలో ఒక మహిళకి ఒక వాట్సాప్ వీడియో కాల్ వచ్చింది. ఈ వీడియో కాల్ సారాంశం ఏంటంటే, అవతల వ్యక్తి సిబిఐ అధికారిని అని చెప్పి మీ పేరు మీద ఒక పెద్ద మనీ లాండరింగ్ కేసు జరిగింది, సుమారుగా రెండు వందల కోట్ల ట్రాన్సాక్షన్ జరిగింది, ఈ కేసులో మీరు ఒక ప్రధాన ముద్దాయిగా ఉన్నారు, మిమ్మల్ని మేము అరెస్ట్ చేస్తామని చెప్పి బెదిరించి ఆవిడ దగ్గరుండే అకౌంట్స్ అన్నిటి ఇన్ఫర్మేషన్ తీసుకొని మీ దగ్గర ఉన్న అకౌంట్లో ఉండే డబ్బులన్నీ కూడా మాకు వేసినట్లయితే అది మనీ లాండరింగ్కి సంబంధించిందో లేదో నిర్ధారించి, ఒకవేళ మనీ లాండరింగ్కి సంబంధించిన మనీ కాదు అని తెలిస్తే దాన్ని మీకు తిరిగి పంపిస్తాము, రియంబర్స్ చేస్తాము అని చెప్పారు. దాని తర్వాత వాళ్ళు చెప్పిన మాటలు నమ్మి, అదే కాకుండా వాళ్ళు బెదిరించిన దాంతో ఆవిడ భయపడి వాళ్ళకి తన దగ్గర ఉండే అకౌంట్స్ అన్నింటిలోనూ ఉన్న సుమారుగా రెండు పాయింట్ ఐదు కోట్ల డబ్బు వాళ్ళకి ట్రాన్స్ఫర్ చేసింది. ఇలా కొన్ని రోజుల పాటు జరిగిన తర్వాత జనవరిలో వాళ్ళు రెస్పాండ్ అవ్వకపోవడం తెలిసి ఆవిడ మోసపోయిందని నిర్ధారించుకొని డిసెంబర్ పదమూడో తారీఖు మన దగ్గరున్న వెస్ట్ పోలీస్ స్టేషన్కి వచ్చి ఆవిడ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. కంప్లైంట్ రిజిస్టర్ చేసిన తర్వాత దీన్ని మేము ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఎవరెవరు ఇన్వాల్వ్ అయ్యారో మనం ఫస్ట్ ఎవరైనా సరే సైబర్ ఫ్రాడ్లో మన దగ్గరకు వచ్చినట్లయితే వన్ నైన్ త్రీ జీరోకి కాల్ చేసి డీటెయిల్స్ అన్ని వాళ్ళకి ఫర్నిష్ చేసి దానిలో ఎవరెవరికి ట్రాన్సాక్షన్ అయిందో ఆ ట్రాన్సాక్షన్స్ ఫ్లో చార్ట్ మొత్తం తీసుకొని ఎన్ని ఖాతాలకి ఆ అమౌంట్ వెళ్ళిందో కూడా మేము నిర్ధారించి ఎక్కడెక్కడ ఆ అమౌంట్ విత్డ్రా చేశారో కూడా తెలుసుకుంటే ఇందులో సుమారుగా పదమూడు అకౌంట్స్ వరకు ఇన్వాల్వ్ అయి ఉన్నాయి. అందులో ఒకటి రాజమండ్రిలోను, మరొక ఏడు నుంచి ఎనిమిది వరకు కూడా వైజాగ్ పెందుర్తి police స్టేషన్ లిమిట్స్లో విత్డ్రా చేయడం జరిగిందని తెలిసి మా టీమ్స్ని అక్కడికి పంపించేసి అక్కడ ఎవరైతే ట్రాన్సాక్షన్ చేసుకున్నారో వాళ్ళ డీటెయిల్స్ కూడా తీసుకొని అందులో ఒక నిందితుడిని మేము పట్టుకోవడం జరిగింది. అతను ఎవరైతే మనం పట్టుకున్నామో అతని పేరు
అరుణ్ కుమార్.
అరుణ్ కుమార్. సో ఇతను ఇతని పేరు మీద ఏదైతే సరే వీడియో కాల్ వచ్చిందో, నెక్స్ట్ ట్రాన్సాక్షన్ జరిగినాయో అందులో వాడిన సిమ్ కార్డ్స్ కానీ ఇంటర్నెట్ కానీ కంప్లీట్గా అతని పేరు మీద ఉన్నాయి. బట్ ఇతని బ్రదర్ ఎవరైతే ఉన్నారో అతను థాయిలాండ్ నుంచి ఇక్కడికి వచ్చి ఈ అఫెన్స్ చేసి, ఈ అఫెన్స్ జరిగిన తర్వాత మనీ కూడా కొంత విత్డ్రా చేసేసి అతను వెళ్ళిపోవడం జరిగింది. సో ఇతన్ని విచారించిన తర్వాత తన పేరు చెప్పడం జరిగింది. కానీ ఇతని పాత్ర కూడా ఉంది. ఇతని దగ్గర సుమారుగా ఇరవై నాలుగు లక్షల క్యాష్, ఒక ఎక్స్యూవీ సెవెన్ హండ్రెడ్ వెహికల్, రెండు సెల్ ఫోన్లు, రెండు ల్యాప్టాప్లు మరియు ఈ అఫెన్స్ చేయడానికి వాడిన మరికొన్ని పరికరాలు కూడా మనము సీజ్ చేయడం జరిగింది. అలానే ఎవరెవరి అకౌంట్స్కి వీళ్ళు పంపించి విత్డ్రా చేసుకున్నారో వాళ్ళందరి పేర్లు కూడా నిర్ధారించాము. తొందరలో కూడా వాళ్ళందరినీ పట్టుకుంటాము. దీని పరంగా అందరికీ చెప్పేది ఏంటంటే tirupati జిల్లా వాసులు ఎవరైనా సరే ఇటువంటి ఫోన్ కాల్స్ వస్తే దీన్ని డిజిటల్ అరెస్ట్ మోసం అంటారు. ఇలాంటి డిజిటల్ అరెస్టులు పోలీసులు కానీ సిబిఐ కానీ సిఐడి కానీ ఎవరు చేయరు. ఎవరైనా సరే పోలీసులు రావాలన్నా ఫిజికల్గా మీ దగ్గరకు వచ్చేసి మీరు ఏదైనా తప్పు చేసి ఉంటే దానికి సంబంధించిన ఆధారాలు ఇవన్నీ చూపించి అరెస్టులు కానీ ఏమైనా చేయడం జరుగుతుంది. కానీ మీ మీద కేసులు ఉన్నాయని వాట్సాప్ వీడియో కాల్స్, లేదంటే స్కైప్లో కాల్స్, లేదంటే వాట్సాప్లో ఆడియో కాల్స్ చేసి బెదిరిస్తున్నారంటే మీరు వాళ్ళ మాటలు నమ్మాల్సిన అవసరం లేదు. మీకు ఏదైనా డౌట్స్ ఉన్నట్లయితే మీరు dial one one two call చేయొచ్చు. లేకపోతే మీరు ఏమైనా ఆల్రెడీ ట్రాన్స్ఫర్ చేసినట్లయితే ఇమీడియట్గా వన్ నైన్ త్రీ జీరోకి కాల్ చేయండి. లేదంటే జిల్లా command control number, WhatsApp number ఎప్పుడు అందరి సేవ కోసం వినియోగిస్తున్నాము. So eight zero triple nine triple nine double seven ఈ నెంబర్కి మీరు కాల్ చేసి మీకు ఏదైనా కంప్లైంట్ ఉంటే రిజిస్టర్ చేసినట్లయితే మేము ఇమీడియట్గా దీని మీద చర్యలు తీసుకోవడం జరుగుతుంది. Thank you.
ఇందులో ఎంతమంది ఉన్నారు సార్? ఎంతమంది ఉంది?
మొత్తం ఒక పదమూడు అకౌంట్స్ డేటా వచ్చిందండి. ఇతని దగ్గర ఇతను మేజర్, అంటే ఎవరైతే సరే వాడారో, అంటే ఇప్పుడు మీకు వీడియో కాల్ వచ్చిందంటే ఒక నెంబర్ నుంచి వస్తుంది కదా, ఆ నెంబరు అతంతా కూడా ఇతనే ఇతనే వాడుతున్నాడు. కాకపోతే అమౌంట్ విత్డ్రా చేయడం అనేది చాలామందికి పంపించారు. వాళ్ళ అకౌంట్ డీటెయిల్స్ వచ్చినాయి, అవి కూడా తీసుకుంటున్నాం ఒక్కొక్కరిని.
ప్రధాన ముద్దాయి ఇక్కడ ఉన్నాడు, దుబాయ్లో ఉన్నారు.
ఇతనే ప్రధాన ముద్ద, అంటే మొత్తం ఫెసిలిటేట్ చేసిందంతా, ఒక క్రైమ్కి సంబంధించిన ఫెసిలిటేషన్ అంతా ఇతను చేశాడు. బట్ ఆ ఆలోచన విధానం మొత్తం వాళ్ళ బ్రదర్.
సార్, మీరు ఎంతవరకు రికవరీ చేయగలిగారు?
ఏంటండి
ఈ కేసుకు సంబంధించి ఎంతవరకు రికవరీ చేయగలిగారు?
ఇప్పుడు ఇందులో సుమారుగా రెండు పాయింట్ ఐదు కోట్లు పోతే ఇరవై ఆరు లక్షలు ఏమన్నా బ్యాంక్ అకౌంట్స్లో సీజ్ చేసాం, అంటే ఫ్రీజ్ చేసేసాం, దాన్ని విత్డ్రా చేయడానికి ఉండదు. అలానే ఇరవై నాలుగున్నర లక్షలు సీజ్ చేసాము. అలానే ఒక ఎక్స్యూవీ వెహికల్ కూడా సీజ్ చేసాము. సో వీటన్నిటి ధర చూసినట్లయితే సుమారుగా one point one crore one point two crores వరకు ఉంటుంది.
ఇరవై నాలుగు లక్షలు.
రిమైనింగ్ అమౌంట్ ఎంత సార్?
మిగతా వాళ్ళు విత్డ్రా చేశారు కదా, మిగతా అకౌంట్స్లో ఉన్నాయి కదా, వాళ్ళు విత్డ్రాలు చేశారు. వాళ్ళని కూడా ఒక్కొక్కరిని పట్టుకొని వాళ్ళ దగ్గర నుంచి కూడా మనము అమౌంట్ రికవరీ చేయడం జరుగుతుంది.
సార్, ఇంత అమౌంట్ వాళ్ళ దగ్గర ఎందుకు ఉంది?
దీనికి సంబంధించిన వివరాలంటే యాక్చువల్గా వాళ్ళకి తగిలిన కంబైన్డ్ ప్రాపర్టీ ఉంది. నెక్స్ట్ ఎవరైనా చనిపోతే రావాల్సిన డబ్బులు కూడా ఆవిడ దానికి వచ్చినాయి అని చెప్తున్నారు. సో ఆవిడ వివిధ అకౌంట్స్ ఒక ఐదు అకౌంట్స్ వరకు ఉన్నాయి, వాటిన్నింటిలో కూడా పంపించారు. ఈవిడ వయసు సుమారుగా అరవై ఐదు సంవత్సరాలండి. సో బ్రదర్స్, పేరెంట్స్ చనిపోయిన డబ్బులు, సో కంబైన్డ్ ప్రాపర్టీలో ఉండాల్సిన డబ్బులు కూడా ఆవిడ అకౌంట్లో ఉన్నాయని చెప్తున్నారు.